కొంచెం మరి 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఓటు namodu చేసుకోవాలి. మరి ఇంతకు ముందు మనకు జనవరి 25 వరకు ఓటింగ్ namodu కార్యక్రమాలు జరుగుతూ ఉండే, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఓటు namodu కోసము మరి ఏవైతే జనవరి, ఏప్రిల్, అక్టోబరు, జూలై, అక్టోబరు 4 సార్లు కూడా మరి ఒక అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక సంస్థలు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మరి ఓటు వేయాల్సిన బాధ్యత అందరికీ ఉన్నది కాబట్టి ప్రత్యేకంగా మరి 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఓటు namodu చేసుకొని మీరందరూ కూడా మరి ప్రజాస్వామ్యబద్ధంగా మరి అందరూ కూడా ఓటు వేయాల్సిన బాధ్యత ఉందని జిల్లా కలెక్టర్ గారి మాటగా మరియు జిల్లా ఎన్నికల అధికారి గారి మాటగా మన పిల్లలు 18 సంవత్సరాలు దాటిన ఇప్పుడైతే ఎవరికి నిండినాయో మరి వాళ్ళందరూ కూడా మరి మీ సేవా కేంద్రంలో ఆధార్ కార్డుతోని మనము ఓటు namodu చేసుకోవాలని తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల బృందం చేత మరి ఓ చిన్న అవగాహన కార్యక్రమము మా కళాకారులు ఆట పాట ద్వారా ఒక 4 ముచ్చట్లు చెప్తారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. ఇటు ఎనుకున్న అన్నలందరూ ముందుకు వస్తే ఒక ఫోటో దిగుదాం, పేపర్లు వేసుకుందాం. బాబు 18 సంవత్సరాలు నిండిన పిల్లలు మరి ఓటు namodu చేసుకోవాలని, ఓటరు namodu చేయుటే మా అన్నలార మన విధి అని గుర్తించాలి మా తమ్ములారా. ఓటు హక్కు మన అందరికీ మా అన్నలార రాజ్యాంగం కల్పించింది మా తమ్ములారా. ఓటరు namodu చేయుటే మా అన్నలార మన విధి అని గుర్తించాలే మా తమ్ములారా. ఓటు హక్కు మన అందరికీ మా అన్నలార రాజ్యాంగం కల్పించింది మా తమ్ములారా. ఓటరు జాబితాలో చేరే నవయువతి యువకులంతా 18 ఏళ్ళు ఉంటే ఓటు హక్కు వచ్చునంట. ఓటరు జాబితాలో చేరే నవయువతి యువకులంతా 18 ఏళ్ళు ఉంటే ఓటు హక్కు వచ్చునంట. అశ్రద్ధను వీడాలే, అడుగు ముందుకేయాలే, ముందు తరానికి మనము మార్గదర్శులవ్వాలి.
ముందు తరానికి మనము మార్గదర్శులవ్వాలి. ముందు తరాలకు మనము మార్గదర్శులవ్వాలి.
నవశక్తి నాంది కావాలి ఓ యువకులారా, దేశం తలరాతలు మీరే మా యువకులారా.
Namodu చేయుటే మా అన్నలారా, మన విధి అని గుర్తించాలే మా తమ్ములారా.
ఓటు హక్కు మన అందరికీ మా అన్నలారా, రాజ్యాంగం కల్పించింది మా తమ్ములారా.
ఓటు హక్కు మన అందరికీ మా అన్నలారా, రాజ్యాంగం కల్పించింది మా తమ్ములారా.
చక్కగా మన ఓటు హక్కు వినియోగించుట వలన ప్రజాస్వామ్య విలువలను కాపాడుట మన ధ్యేయం.
ప్రజాస్వామ్య విలువలను కాపాడుట మన ధ్యేయం. ప్రజాస్వామ్య విలువలను కాపాడుట మన ధ్యేయం.
పౌరులకు అందించు ఫలం, పొందును ప్రతి వారు ఫలం, హక్కును కాదంటే మనకు దక్కదు ఏ ప్రతిఫలం.
హక్కులు కాదంటే మనకు దక్కదు ఏ ప్రతిఫలం. హక్కులు కాదంటే మనకు దక్కదు ఏ ప్రతిఫలం.
ఓటే మనకున్న ఆయుధం మాయన్నలారా, సామ్యవాద పునాదులేద్దాం మాయక్కలారా.
Namodu చేయుటే మా అన్నలారా, మన విధి అని గుర్తించాలే మా తమ్ములారా.
ఓటు హక్కు మన అందరికీ మాయన్నలారా, రాజ్యాంగం కల్పించింది మా తమ్ములారా.
మన అందరికీ మా అన్నలారా, రాజ్యాంగం.